యూట్యూబ్ వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నవలపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రోబుక్ రైటర్ను. కాస్త లేట్ అయింది, క్షమించాలి. దీపావళి అంటే ఏంది, దసరా అంటే ఏంది, ఇలా అనేక పండుగలు అనేది వాటి గురించి కొత్తగా ఎవరు చెప్పక్కర్లేదు. మూడు వందల అరవై ఐదు రోజులు మనకు ఈ తిథులను బట్టి, సూర్యచంద్రుల గమనాన్ని బట్టి మనకు అనేకమైన పండుగలు ఉన్నాయి. ప్రతి పండుగల అద్భుతమైన సైన్స్ ఉంది. సైన్స్కు అతీతమైన విజ్ఞానం. సైన్స్ అంటే భౌతికంగా నిరూపించేది సైన్స్. ఇది ఒక పెన్ను అని ఇది భౌతికంగా కంటికి కనిపించేది నిరూపించేది, అది దాన్ని సైన్స్ అంటారు. కానీ సైన్స్కు అతీతమైన శాస్త్రాలు జ్యోతిష్యం, వాస్తు శాస్త్రాలు. ఇప్పుడు ఈరోజు అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి అంటే ఎప్పుడు వస్తుంది మనకు? అమావాస్య రోజు వస్తుంది. ఆశ్వయుజ మాసం అమావాస్య రోజు వస్తుంది. దీపావళి ఐదు రోజులు ఉంటాయని కూడా అందరికీ తెలుసు. ఈ దీపావళి అంటే ఒక అర్థం ఏంది? అమావాస్య అంటే ఏంది? చీకటి. ఏం చీకటి? అజ్ఞానం అనే ఒక చీకటి. ఏ మనిషికి తెలివితేటలు ఉంటాడో వాళ్ళ లైఫ్ ఉన్నతంగా గడుస్తుంది. ఏ మనిషి అజ్ఞానంలో ఉంటాడో వాళ్ళకి మంచి ఏంది, చెడు ఏంది, ధర్మం ఏంది, అధర్మం ఏంది, న్యాయం ఏంది, తన కోసం ఏం చేయాలి, తన కుటుంబ సభ్యులకు ఏం చేయాలి అనేది ఇంగి ఇంగిత జ్ఞానం అనేది ఉండదు. మరి అందుగురించే మనకు ప్రత్యేకంగా దీపావళి రోజు మిగతా పండుగల కన్నా ఎక్కువ శాతం మనం ఈ దీపం ఎందుకు వెలిగిస్తాం, దీపారాధన ఎందుకు ఏం చేస్తాం, ఇల్లంతా అలంకరిస్తాం, దీపావళి పండుగ కలర్ఫుల్గా ఎందుకు ఉంటుందంటే, నీ జీవితం కూడా కలర్ఫుల్గా ఉండాలి అంటే ఈ దీపారాధన యొక్క అర్థం ఏంటంటే, ప్రతి దీపంలో ఏదో ఒక తైలం వేస్తాం. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, పల్లి నూనె, మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె అంటాం, అష్టమూలిక తైలం, ఇలాంటి రకరకాల ఈ తైలం అనేది దీపంలా మనం వెలిగియాలి. ఆ దీ ఆ తైలం అనేది లేకుంటే ఆ దీపం వెలగదు. నూనె లేకుంటే దీపం వెలగదు. నూనె ఉన్నంతసేపు దీపం వెలుగుతుంది. ఈ నీ దీపం వెలిగితే దీపం ఏం చేస్తుంది? నీకు వెలుతురు వస్తుంది. వెలుతురు అంటే నీకు మార్గం, ఒక మార్గం సూచిస్తుంది. ఏది మంచి, ఏది చెడు, నీ కోసం నువ్వేం చేయాలి, నీ కుటుంబ సభ్యుల కోసం నువ్వేం చేయాలి, నీ సమాజం కోసం ఏం చేయాలి, నీ దేశం కోసం ఏం చేయాలి, ఇవన్నీ అనేది దీపం ముట్టిస్తుంది. ఇంకొకటి ఏంటంటే దీపారాధన యొక్క అర్థం ఏంటంటే, కష్టాలనే చీకట్ల పడకుండా, ఒకవేళ ఏ కారణంతో ఈ కష్టాల నుంచి బయటపడగాలంటే ఒక మార్గం కావాలంటే దీపారాధన అనేది ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రతి మనిషి నిత్య జీవితంలో. ఈరోజు ఈ కాలంలో అనేక కారణాలున్నా ముఖ్యంగా రా ముఖ్యంగా గత రెండు వేల ఇరవై రెండు వేల సంవత్సరం తర్వాత నుంచి పూజలు చేయడం, దీపాలు ముట్టించడం అనేది అదొక అనాగరికత చర్యగా చర్యగా పుక్కుడి పురాణాలుగా, పాత చింతకాయ పచ్చడిలాగా ఇలాగా భావనలు పెరిగిపోయినాయి. ఎవరికి దేవుని దండం పెట్టుకునే టైం ఉండడం లేదు, గుడికి వెళ్ళ వెళ్ళాలనే ఇంగిత జ్ఞానం ఉండడం లేదు. దానికి నేనైతే ముఖ్య కారణం తల్లిదండ్రులను నిందిస్తాను, గురువులను మిగతా తర్వాత విన్నాను. ఈ దీపం అనేది నీకు మార్గం వెలగాలి అంటే, నీకు మార్గం ఒక వెలుతురు కనబడాలంటే అదే దాని పేరే జ్యోతిష్యం. జ్యోతి అంటే వెలుతురు సూచించేది. నీకు కష్టాలు పడకుండా ఎప్పుడెప్పుడు ఏం సమస్యలు వస్తుంది. మనం రోడ్డు మీద బండి నడిపిస్తుంటే మన వెహికల్కి లైట్లు వేసుకోం, హెడ్ లైట్ రాత్రిపూట. పగలంటే సూర్యుడు వెళ్తుంటుంది, అవసరం లేదు. రాత్రిపూట నువ్వు ప్రయాణం చేయకుంటే, నువ్వు లైట్ వేసుకో, హెడ్ లైట్ వేసుకోకుంటే ఎట్లా పోతావు? యాక్సిడెంట్ అవుతుంది. ఆ ప్రమాదం యొక్క తీవ్రతను బట్టి మరణం కూడా సంభవించవచ్చు. అలాగే ఆ వెలుతురు ఎప్పటి వరకు ఉంటుంది? నువ్వు నువ్వు దాంట్లో దీపం అదే ఇంధనం ఉన్నంతసేపు ఉంటుంది. తైలం, నూనె, ఆవు నెయ్యి ఏదైనా కావచ్చు, అది ఉన్నంతసేపు నీకు ఆ దీపం వెలుగుతుంది. ఆ తైలమే, ఆ నూనెనే నీకు ఉండే విద్య, జ్ఞానం. విద్య వల్ల వచ్చే జ్ఞానం, విద్య వల్ల వచ్చిన జ్ఞానంతో నీకు ఒక వృత్తి, నువ్వు నీ పని ఏం చేయాలి, నీ జీవితంలో నువ్వు ఏం పని చేస్తే నీకు భుక్తి గడుస్తుంది, అది విద్య నేర్పుతుంది. కానీ ఇక్కడ మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, నూనెనంతసేపే దీపం వెలుగుతుంది. అలాగే నేటి కాలంలో అనేక కారణాల వలన అంతర్జాతీయంగా అనేక ఒడిదుడుకుల వలన పాలసీలు మారడం వల్ల మారుతుండడం వలన రోజు రోజుకు ఈ జీవన విధానంలో అనేకమైన పోటీ, వేగం, స్పీడ్ వచ్చింది. ప్రతి మనిషి జీవితంలో ఒక విధమైన స్పీడ్, వేగవంతం వచ్చింది. ప్రతి రంగంలో ఒక ఒత్తిడి, స్ట్రెస్, పోటీ ఏర్పడింది. సో అందువలన ఈ పోటీ ప్రపంచంలో ఈ స్పీడ్ కూడా తట్టుకోవాలంటే నువ్వు ఉన్న రంగంలో, నువ్వు ఏ రంగమైనా ఉండు, జ్యోతిషం, వాస్తు, సంఖ్యాశాస్త్రం, ఏ పనైనా ఇంజనీరింగ్ అనుకో, సాఫ్ట్వేర్ అనుకో, నువ్వు వ్యవసాయం అనుకో, ఒక కోళ్ల ఫారం అనుకో, నువ్వు ఏ రంగం అన్నా తీసుకో, ప్రపంచంలో ఉన్న ఏ రంగం తీసుకో, ఆ రంగంలో సంబంధించిన లేటెస్ట్ నాలెడ్జ్ను అప్డేట్ చేసుకోకుంటే, కొత్త కొత్త విద్యను నువ్వు నేర్చుకోకుంటే వెనుకబడేది నువ్వే. నూనె లేకుంటే దీపం ఎలా ఆరిపోతుందో వెనుకబడిపోయేది నువ్వే. నీకు అవకాశాలు రావు, వచ్చినా కూడా అవి కొంతకాలం వరకే. నీకు ఫలాని విద్య రాదు, తెలియదు అని ఒక మార్కెట్ ఒకసారి స్ప్రెడ్ అయిందంటే తర్వాత నేర్చుకున్నా కూడా నీకు అవకాశాలు రావు. మనం ఒక సెల్ ఫోన్ రిపేర్ చేయడానికి కారు బైక్ రిపేర్ తీసుకెళ్ళలేవా? అలాగే నువ్వు ఎప్పటికప్పుడు కొత్త కొత్త విద్యలు మార్కెట్లో వస్తున్న విద్యలు ఈ కాలానికి అనుగుణంగా నువ్వు నేర్చుకోకుంటే నష్టపోయేది కేవలం ఆ నిర్లక్ష్యం వహించే వాళ్లే. నాకెందుకు, నాకు రావా, నాకు తెలియదు ఏమింది, నాకు ఎక్కడ ఫలాని పుస్తకం ఉన్నది, ఫలాని అది ఉన్నది అని అనుకుంటే నష్టపోయేది నువ్వే. అందుగురించి నా సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే, నువ్వు నీ కుటుంబం క్షేమంగా బాగుండాలి, నీ భావితరాలు నీ వంశవృద్ధి ఉండాలి అంటే ప్రతి రంగంలో వచ్చే కొత్త కొత్త విద్యలు నాలెడ్జ్ అప్డేట్ చేసుకోవాలి. నా అభిప్రాయం ఎవరికి నచ్చో నచ్చో నాకు తెలియదు. నేనైతే ఇప్పటికి ఇంత వయసులో కూడా కొత్త విషయం ఏం తెలిసినా దాన్ని నేను అప్డేట్ చేసుకుంటున్నాను. అదే విషయాన్ని నేను నా రంగంలో ఉన్న వాళ్ళకు జ్యోతిష వాస్తు సంఖ్యాశాస్త్రం చెప్తాను. నేర్చుకుంటే వాళ్ళకే మంచిది, వాళ్ళ కుటుంబానికి మంచిది, వాళ్ళ వంశానికి మంచిది. లేకుంటే నా అభిప్రాయాన్ని మాత్రం వాళ్ళ మీద రుద్దలేను. కానీ మరొకసారి సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే, మీరు ఏ రంగంలో ఉన్నా కూడా అప్డేట్ చేసుకోండి మీరున్న రంగంలో. అది జ్యోతిష్యం కావచ్చు, వాస్తు కావచ్చు, సంఖ్యాశాస్త్రం కావచ్చు, ఒక ఇంజనీరింగ్ కావచ్చు, ఏదైనా రిపేరింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. భగవంతుడు మీకు ఇచ్చిన రంగంలో మీరు దాంట్లో అప్డేట్ చేసుకోకుంటే నష్టపోయేది కేవలం మీరు, మీ కుటుంబమే. నూనె లేకుంటే దీపం ఆరిపోతాయి కదా, అలాగే అంతే, నీకు అవకాశాలు రావు, పక్కన పెట్టేస్తారు అందరూ. సో నా అభిప్రాయం నేను చెప్పాను. నా మాట ఎవరికి నచ్చదో నచ్చదో నాకు తెలియదు, ఎవరి కోసం నేను చెప్పడం లేదు, జనరల్ ముచ్చట మాట్లాడుతున్నాను. అది మీకోసం మంచి మాట చెప్తున్నాను. వింటే వినండి, లేకుంటే లేదా, మీ వ్యక్తిగత ఇష్టం. ఉంటాను, నమస్కారం, శుభాకాంక్షలు అందరికీ. మరోసారి దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఉంటాను, నమస్కారం.